Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే ఒక్కసారిగా ఊగుతూ అటు ఇటు పడిపోయినట్టుగా కనిపిస్తూ ఉండటంతో మహదేవయ్య భార్యకైతే ఎక్కడ లేని సంతోషం. ఇది ఈరోజు అమ్మవారికి బోనం సమర్పించలేదు, ఇక ఇది ఇట్నుంచిటు పుట్టింటికే వెళ్ళిపోతుంది, నా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పేసేసి ఇక మహదేవయ్య భార్య అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్ర తన భార్యని హతం చేసేయాలని చెప్పేసి రౌడీలకు చెప్తాడు కదా. అయితే రౌడీలు అక్కడ క్రిష్ ఉండకూడదు, అలానే మహదేవయ్య కూడా ఉండకూడదు, తను ఇండివిజువల్గా కనిపిస్తే పని త్వరగా అయిపోతుంది అని చెప్పడంతో క్రిష్ని అక్కడి నుంచి తప్పించడం కోసం రుద్ర పెద్ద ప్లానే వేస్తాడు. క్రిష్ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ దగ్గర గుడి బయట ఉండగా కొంతమంది రౌడీలు కావాలని కొట్టుకుంటూ వెళ్ళటంతో, ఏంట్రా కళ్ళు కనిపించటం లేదా, అలా తాక్కుంటూ వెళ్తున్నారేంటి అని అనగానే వాళ్ళు కావాలనే గొడవ పడటంతో ఒక్కడనే ఉన్నానని ఊరుకుంటున్నాను, ఆడుకుంటున్నారేమో, ఇప్పుడు నేను మా అన్నని పిలుస్తాను అని చెప్పేసేసి ఇక మన క్రిష్ వాళ్ళ ఫ్రెండ్ అయితే క్రిష్కి ఫోన్ చేస్తాడు. ఆ సమయంలో క్రిష్ సత్యకు కళ్ళమట నిద్ర రాకోకుండా వేప నీళ్ళు అయితే అలా చల్లుతూ ఉంటూ ఉంటాడు. ఫోన్ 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 చేసి, అన్నా రౌడీలు నన్ను కొడుతున్నారన్నా, నేను గుడి బయటే ఉన్నానన్నా అని చెప్పేసి అనగానే, అవునా ఇప్పుడే వస్తున్నాను అత్తమ్మ, ఈ పని మీరు చేయండి అని చెప్పేసి వేపాకుల నీళ్లు సత్య వాళ్ళ అమ్మ విశాలాక్షికి ఇచ్చేయటంతో విశాలాక్షి ఆ అమ్మవారిని తలుచుకుంటూ సత్య మీద అయితే నీళ్లు పోస్తూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి క్రిష్ స్పీడ్ స్పీడ్గా వెళ్ళేసరికి రౌడీలు నలుగురైతే క్రిష్ని చుట్టుముడుతూ ఉంటారు. ఇక క్రిష్ వెళ్ళిపోతాడు కదా, ఆడవాళ్ళ గెటప్లో ఉన్న రౌడీలేమో పెద్ద పెద్ద కత్తులు పట్టుకొని రేణుక వెనకాతలే వెళ్ళి ఇక అనుకున్న ప్లాన్ సక్సెస్ అవ్వాలని రేణుకను ఫాలో అవుతూ ఉంటారు. క్రిష్ కూడా లేకపోవడంతో వాళ్ళ పని ఇంకా సులభతరం అవుతుంది అని ఆ రకంగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏంట్రా ఎవరనుకుంటున్నారు, నా ఫ్రెండ్ జోలికి వస్తారా అని చెప్పేసి క్రిష్ ఆ రౌడీలను కావాలని చితక్కొడుతూ ఉంటారు. ఇక ఆ రౌడీలు క్రిష్ తాటికి క్రిష్ని చూసి భయపడిపోతూ అక్కడి నుంచి తర్వాత పారిపోతూ ఉంటారు. అసలు ఏమైందిరా, వాళ్ళు చూస్తుంటుంటుంటే మనల్ని చూసి భయపడిపోయి పారిపోయినట్టుగా అనిపిస్తుంది అని అనగానే, లేదన్నా అసలు ఫస్ట్ ఏమైందో తెలుసా, కావాలనే గొడవ పడ్డారన్న వాళ్ళు, నా తప్పేమీ లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు క్రిష్కి ఒక్కసారిగా మ్యాటర్ అర్థమైపోతుంది. అక్కడేమో సత్య కళ్ళు తిరిగిపోతుంది. ఇక్కడ కావాలని ఎవరో మన శత్రువులు నా ఫ్యామిలీకి ఏదో ఆపద తలపెట్టబోతున్నారా, నన్ను సైడ్ చేశారు, నన్ను పక్కకు తెప్పించేటట్టు చేశారు, ఎవరో వాళ్ళు నేను కనుక్కోవాలి, అంతకుముందు నా ఫ్యామిలీని నేను కాపాడుకోవాలి, నా ఫ్యామిలీ అక్కడ ఆపదలో ఉంది అని చెప్పేసి బయట నుంచి క్రిష్ అయితే వచ్చేసేసి ఇక గబగబా లోపలికి గుడిలోకైతే పరిగెడుతూ ఉంటారు. సత్యకేమో విపరీతమైన కళ్ళు తిప్పేస్తూ ఉంటాయి. ఇక సత్య అలా బోనం తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇలా ఆడవాళ్ళందరూ బోనం తీసుకొని వెళ్తూ ఉంటారా? ఇక నందిని వాళ్ళు అమ్మవారికి బోనం సమర్పిస్తే సంజ కూడా బోనం సమర్పిస్తూ ఉంటుంది. ఇదేందిది, ఇంకా పడిపోవటం లేదేంటి, ఇంకా పడిపోవటం లేదేంటి అని చెప్పేసి మహదేవయ్య భార్య చెంచులమ్మ చూస్తూ ఉండగా ఇక మన సత్య అయితే ఆ అమ్మవారికి బోనాన్ని అయితే సమర్పించేస్తుంది. అయితే రేణుకకు రౌడీలు పొడుస్తూ ఉంటారా? రౌడీల వెనకాతలు ఉన్న చాకుని చూసేసి ఇక మన క్రిష్ అయితే వదినా అంటూ ముందుకు వెళ్తాడు. రేణుకకు పొడుచుకోవలసిన కత్తిపోటు క్రిష్కి తగలటంతో క్రిష్ ఉన్న పలంగా అక్కడికక్కడే కుప్ప కూలిపోవటంతో ఆడవాళ్ళ గెటప్లో ఉన్న రౌడీలు అక్కడి నుంచి చల్లా చెదురుగా పారిపోతూ ఉంటారు. ఇక వెంటనే మహదేవయ్య ఎవర్రా మీరంతా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండే లోపలే వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇలా సత్య కరెక్ట్గా అమ్మవారికి ఇలా బోనం సమర్పించటం, క్రిష్ రక్తపు మడుగులతో కింద పడిపోవటం రెండు ఒక్కసారే జరుగుతాయి. ఇక వెంటనే ఇక సత్య అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత క్రిష్ క్రిష్ ఏమైంది క్రిష్ అని చెప్పేసేసి గబాగబా సత్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ముందే చెప్పిన నీలాంటి తప్పు చేసిన వాళ్ళు అమ్మవారికి బోనం ఎత్తకూడదు అని చెప్పేసి, ఇదిగో నా మాట వినలా, నువ్వు ఇప్పుడు బోనం ఎత్తావు, అమ్మవారికి ఆగ్రహం వచ్చింది, ఆ అమ్మవారి కోపాన్ని నా కొడుకు మీద చూపించింది అని చెప్పేసి అనగానే అప్పుడు సత్య అంటుంది, ఛీ అసలు మీరు మనుషులేనా? ఆయన ఒక పక్క రక్తపు మడుగుల్లో ఉంటే ఆయన్ని పట్టుకొని మీరు ఈ రకంగా మాట్లాడతారా అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు రుద్ర కూడా అవును ముందు తమ్ముణ్ణి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా రక్తమేమో కారిపోతుంది, హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ప్రమాదం చాలా పెద్ద ప్రమాదమే వస్తుంది, ఒక్క నిమిషం ఆగుదాం అని చెప్పేసేసి ఇక వెంటనే సత్య ఏం చేస్తుంది అంటే ఎక్కడైతే కత్తిపోటు పొడిచి ఉన్న బ్లడ్ వచ్చేస్తుందో అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న ఇక అమ్మవారి దగ్గర ఉన్న పసుపుని తీసుకొచ్చి ఆ ప్లేస్లో అయితే పెడుతుంది. ఇక పసుపు పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న వస్త్రాన్ని తీసుకొని వచ్చి సత్య క్రిష్ నడుంకి గట్టిగా కడుతుంది. అప్పుడైతే బ్లీడింగ్ అయితే ఆగుతుంది. ఇక వెంటనే క్రిష్ని అందరూ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక క్రిష్ కోసం డాక్టర్లు ఏం చెప్తారా ఏం చెప్తారా అని అంతా కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక మహదేవయ్య వాళ్ళ భార్య మాత్రం హాస్పిటల్లో సత్య మీద ఒకటే విరుచుకు పడుతూ ఉంటుంది. అంతా నా కోడలు పుణ్యమే, తప్పు చేసి మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకుంది, ఈ రోజు వద్దన్న బోనం ఎత్తింది, ఆ అమ్మవారికి కోపం వచ్చింది అని చెప్పేసి అనగానే ఎందుకండి అల్లుడు గారికి ఇప్పుడు ఎలా ఉందని మేము కంగారు పడుతూ ఉంటే ఇంకా ఇంకా మా అమ్మాయి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారేంటి? మీరు మా అమ్మాయికి పెట్టినది ఒకే ఒకటి, అమ్మవారికి బోనం సమర్పించాలి అని. నా కూతురు అమ్మవారికి బోనం సమర్పించింది. ఇక మీ ఇంట్లో ఎవరికి ఏం జరిగినా నా కూతుర్నే ఎత్తి చూపిస్తేటట్టే ఉన్నారే అని చెప్పేసి అనగానే అప్పుడు నందిని అంటూ ఉంటుంది, అసలు వదినకు అలా కళ్ళు తిరగడం ఏంది, నాకైతే అర్థం కావటంలే. ఇన్ని సంవత్సరాల నుంచి బోనం ఎత్తినప్పుడు చూసినా మజ్జిగ ఎప్పుడూ తాగలే, కానీ ఈ సంవత్సరమే మజ్జిగ తాగామంటే వదిన మీద కావాలని ఎవరో ఏదో ప్లాన్ చేశారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి నందిని అనగానే, అమ్మో ఇది మామూలుది కాదు, దొరికిపోతే ఇప్పుడు నేనే అడ్డంగా దొరికిపోతానని ఇక మహాదేవయ్య భార్య అయితే సైలెంట్గా మౌనంగా అయితే ఉండిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సత్యని తిడుతూ ఉండటం డాక్టర్లు చూస్తూ ఉంటారు కదా. ఇక వెంటనే డాక్టర్ అయితే బయటకు వస్తారు. స డాక్టర్ గారు ఇప్పుడు మా కొడుక్కి ఎలా ఉంది చెప్పండి డాక్టర్ గారు అని చెప్పేసేసి వీళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే సమయానికి ఆ అబ్బాయికి పసుపు పెట్టి గట్టిగా కట్టుకట్టింది మీలో ఎవరు అని అనగానే, ఇదిగోండి ఇదే మా ఇంటికి పట్టిన దరిద్రం, ఇదే ఎంత చెప్పినా వద్దు వద్దు అనుకోకుండా ఈ రకంగా చేసింది అని చెప్పేసి రెచ్చిపోతూ ఉంటే, చాలు చాలులే అమ్మా ఆపు, తన భర్తను తను కాపాడుకుందని చెప్పాలి. తను గనక అంత గట్టిగా పసుపు పెట్టి యాంటీబయాటిక్గా చేసి తను గట్టిగా కట్టు కట్టకపోతే వచ్చేసరికి బాడీలో ఉన్న రక్తం అంతా బయటే ఉండేది. నీ కొడుకుని నువ్వు బయటకు వేరే ప్లేస్కి తీసుకుని వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈ అమ్మాయి మాంగళ్య బలం చాలా గొప్పది. తన తన మెడలో ఉన్న మాంగళ్యం చాలా గట్టిది. అందుకోసమే తన భర్త ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాడు, అంత రక్తం పోయినప్పటికీ కూడా. కానీ ఇప్పుడు పేషెంట్కి అవుట్ ఆఫ్ డేంజర్, కుట్లు వేశాం, ఒక పదిహేను రోజులు అలా బెడ్ మీదే ఉండాలి, కదలకూడదు అని చెప్పేసేసి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాగే డాక్టర్, జాగ్రత్తగానే చూసుకుంటాం అని సత్య అంటూ ఉంటుంది. చూడండమ్మా, మీకు వీలైతే నేను ఈరోజు ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తాను, లేదు మేము జాగ్రత్తగా చూసుకుంటాం అని అంటేనే ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాను, లేకపోతే ఒక వన్ వీక్ మా దగ్గరే ఉంటాం అని అనగానే అప్పుడు సత్య అంటుంది, లేదు డాక్టర్, నా భర్తను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఇక మీరు ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ డిశ్చార్జ్ చేయండి, మీకు పుణ్యం ఉంటుంది అని సత్య వేడుకుంటూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ అయితే ఈ రకంగా ముగుస్తుంది. ఇక మహాదేవయ్య అయితే అసలు మన ఫ్యామిలీ జోలికి, కోడల జోలికి ఎవరు రావాలి అనుకున్నారు? ఇక రేణుకకు తగలవలసిన దెబ్బ నా కొడుక్కి తగిలింది. అయితే ఈ పాటికి రేణుక కడుపుతో ఉంది కాబట్టి పిండానికైనా ఏమైనా అయ్యేది, లేకపోతే పెద్ద ప్రాణానికైనా ఏమైనా అయ్యేది. ఎవరైనా సరే నా మీద నా కొడుకుల మీద కక్ష తీర్చుకోవాలి, కానీ నా కోడల జోలికి వచ్చారు అంటే వాళ్ళు ఎవరై ఉంటారు అని మహాదేవయ్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు కూడా కోడల మీద ప్రతీకారం చూపించేది తన పెద్ద కొడుకు రుద్రనే కదా. రుద్రాకే తన కడుపులో పెరుగుతున్న బిడ్డ బయటకు రావటం ఇష్టం లేదు కాబట్టి రుద్రాన్ని ఈ రకంగా రౌడీల్ని పెట్టి చేయించాడనే ఒక అనుమానం అయితే మహాదేవయ్యకు స్టార్ట్ అవుతుంది. ఇక ఆ రౌడీల్ని పట్టుకోమని రుద్రాకి తెలియకోకుండానే మహాదేవయ్య అయితే ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. తర్వాత రౌడీలందరూ కూడా దొరికిపోవటంతో మహాదేవయ్యకు ఇక రౌడీలు ఇదంతా చేపించింది మీ పెద్దబ్బాయి అని చెప్పడానికి ఫోన్ అయితే చేస్తూ ఉంటారు. మహాదేవయ్య కరెక్ట్గా ఆ ఫోన్ కాల్ వచ్చేసేసి లిఫ్ట్ చేస్తూ ఉండగా ఇక ప్రోమో అయితే ముగుస్తుంది. ఇది friends latest episode and promo. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో సత్య క్రిష్ని ఎంత ప్రేమగా చూసుకోబోతుంది, సత్య కట్టిన కంకణం ద్వారా క్రిష్కి అయితే బయటపడిగాడు బయటపడగలిగాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో క్రిష్కి సహాయం చేస్తూ క్రిష్కి సేవలు చేస్తూ సత్య క్రిష్ల మధ్య భార్యాభర్తల బంధం మరింత దృఢం కాబోతుంది. మరి ఈ లేటెస్ట్ ఎపిసోడ్స్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.